నమస్తే అండి, welcome back to our channel. ఈ రోజు వీడియోలో ఏంటి అని అంటే వింటర్ సీజన్ కోసం అని చెప్పి మనం కొన్ని విత్తనాలను అయితే ఇప్పుడే కలెక్ట్ చేసుకోవాలండి. అలాగే వాటిని కలెక్ట్ చేసుకొని ఎలా సేవ్ చేసుకోవాలి ఏంటి అనేది నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. అయితే ఇక్కడ నేను వచ్చేసి ఫస్ట్ తోటకూర seeds ని కలెక్ట్ చేసుకుంటున్నానండి. మీరు చూస్తున్నట్టయితే ఆల్రెడీ చెట్టుకు నిండుగా నేను seeds కి వదిలేసానండి. ఎందుకంటే వర్షాకాలంలో మనం తోటకూరని యూజ్ చేయం కాబట్టి పురుగు సమస్య ఉంటుంది కాబట్టి ఈ మొక్కలకి ఈ వర్షాకాలంలో మనం ఆకుకూరలు తీసుకోకుండా ఉండడమే మంచిదండి. సో అందుకోసమనే ఇంకా నేను seeds కోసమని మొక్కల్ని వర్షాలు పడడం స్టార్ట్ అవ్వడంతోనే వదిలేసానండి. ఇప్పుడు నాకు ఇవి seeds ప్రిపేర్ అయ్యాయి. అయితే ఈ seeds ని నేను ఎందుకు ఇప్పుడు కలెక్ట్ చేసుకుంటున్నానంటే వర్షాకాలంలో మనకి వర్షాలు ఎక్కువగా పడతాయి కదా, అప్పుడు వాటర్ కి ఆ seeds అన్ని కింద పడిపోయి మొలవడం స్టార్ట్ అవుతాయండి. అయినప్పటికీ మొలిచినా కూడా మనం ఈ వర్షాకాలంలో మనం తోటకూరని యూజ్ చేయం కాబట్టి సో ఇంకా కుళ్ళిపోతాయి, మొక్కలు కూడా కుళ్ళిపోతాయి, seeds అనేవి కూడా కింద పడిపోయి ఖరాబ్ అయిపోతాయి అని చెప్పేసి ఇంకా వర్షాలు ఎక్కువగా రాకముందే అని చెప్పి ఈ seeds అన్నింటిని ఫామ్ అయ్యాక వెంటనే కలెక్ట్ చేసుకుంటున్నాను. ఇలా కలెక్ట్ చేసుకున్న seeds ని ఆకులు లేకుండా మనం మొత్తం క్లీన్ చేసుకొని కవర్ లో వేసి స్టోర్ చేసుకోవాలండి. అలాగే వంగ మొక్కలు కూడా అండి, మన ఫామ్ లో 3 టైప్స్ ఉన్నాయి. దాంట్లో 2 టైప్స్ ని నేను ఇప్పటికి విత్తనాలకి ఫస్ట్ కాసిన కాయని విత్తనం కని చెప్పి వదిలేసానండి. ఇంకొక మొక్క రీసెంట్ గానే ఐడెంటిఫై చేశాను, అది డిఫరెంట్ the అని చెప్పి స్టార్ట్ అయిందండి ఇప్పుడే కాపు. సో దాన్ని కూడా ఒక కాయ నేను seeds కోసం అని వదిలేస్తాను. ఇక్కడ నేను చూపిస్తుంది వచ్చేసి మన ఫామ్ లో ఉన్న డిఫరెంట్ వెరైటీ అండి. ఒకటి చిన్నగా కొంచెం రౌండ్ గా ఉంటుంది, ఇంకొకటి పొడుగు వంకాయ అండి. ఇవి రెండు వచ్చేసి పర్పుల్ కలర్ వంకాయలేనండి. ఇంకొకటి వచ్చేసి గ్రీన్ కలర్ రౌండ్ వంకాయ, దాన్ని కూడా నేను seeds కోసం వదిలేసుకున్నాను. అలాగే బెండ చెట్లు ఆల్రెడీ వేసుకున్నాను. వీటిని కూడా బెండ అలాగే మనకి వంగ మొక్కలు వచ్చేసి సంవత్సరం పాటు ఉంటాయండి. అయినప్పటికీ మనం సీజన్ ని బట్టి మొక్కలు వేసుకోవచ్చండి. అయితే మనకి వంకాయలు అలాగే బెండకాయలు సీజన్ ని బట్టి కాపు ఉంటాయండి. సైజ్ అలాగే కలర్ లో డిఫరెన్స్ ఉంటుంది. నేను ఇవి సమ్మర్ లో వేసుకున్నాను కాబట్టి నాకు అప్పటికి ఇప్పటికి సైజ్ అలాగే కలర్ డిఫరెన్స్ ఉందండి. ఇలా మనం కలెక్ట్ చేసుకున్న ఈ విత్తనాలన్నింటినీ ఎలా స్టోర్ చేసుకోవాలి అని అంటే ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఆకులన్నీ తీసేసి ఓన్లీ విత్తనాలను ఉంచేసుకొని వాటిని ఒక కవర్ లో వేసేసుకుంటే, కవర్ లో వేసి టైట్ గా మనం ముడేసి పెట్టాలండి, అవే డ్రై అయిపోతాయి. ఎందుకంటే ఇవి ఈ విత్తనాలు వచ్చేసి చాలా చిన్నగా ఉంటాయి, బ్లాక్ కలర్ లోపల సీడ్ ఉంటుంది. సో అవి పోతే మనకి మళ్ళీ యూజేం ఉండదు. అందుకోసమనే ఇలా కలెక్ట్ చేసుకొని వెంటనే వాటికి మనం ఒక కవర్ లో పెట్టేసుకొని క్లోజ్ చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నంత సైజ్ లో ఉంటాయండి seeds వచ్చేసి. బ్లాక్ కలర్ చిన్న సీడ్ ఆవగింజంత ఉంటుంది ఈ తోటకూర విత్తనాలు వచ్చేసి. సో ఇలా కలెక్ట్ చేసి పెట్టుకున్నాను తోటకూరని. అలాగే బెండ వంకాయలని కూడా తీసి పెట్టుకోవచ్చు. అయినప్పటికీ నేను ఇప్పుడు గాలి తగలకూడదని డైరెక్ట్ గా కవర్ లో వేసి పెడుతున్నాను. మనం ఎప్పుడైతే మొక్కలు నాటుకుందాం, విత్తనాలు వేసుకుందాం అనుకునేటప్పుడు వాటిని తీసేసి వంకాయని కూడా కట్ చేసి విత్తనాలన్నీ కలెక్ట్ చేసుకొని ఒక రోజు వాటిని ఎండపెట్టి మనం విత్తనాలు వేసుకోవచ్చండి. మీరు కూడా ఇంకా లేట్ చేయకుండా వర్షాలు పడక ముందు, ఎక్కువగా వర్షాలు పడక ముందు seeds అన్ని కలెక్ట్ చేసుకొని స్టోర్ చేసుకోండి ఇలా వింటర్ కోసం. రైనీ సీజన్ లో విత్తనాలను అలానే వదిలేస్తే వర్షానికి తడిచి నేల మీద పడి మళ్ళీ మొలవడం స్టార్ట్ అవుతాయండి. అందుకోసమని వింటర్ కోసమని వర్షాలు ఎక్కువగా పడక ముందే మీరు స్టోర్ చేసి పెట్టుకోండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. Thank you for watching. Happy gardening.